అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యార్థులకు సంబంధించి అవసరమైనటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సమగ్ర సమాచారం అవసరమైనటువంటి వాళ్ళు ఈ వీడియో చూడడానికి ఛాన్స్ దక్కుతుంది. సో వీడియోలోకి వెళ్తే ఈరోజు ప్రధానమైనటువంటి సమాచారం National Eligibility cum Entrance Test NEET 2025 సంబంధించి అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో ప్రవేశానికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలైపోయింది. ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి మార్చి 7వ తారీఖు వరకు అవకాశం కల్పించారు. ఈ నెల రోజుల పాటు ఎవరైనా సరే మెడికల్ రంగంలో మెడిసిన్ వైపు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది. దేశంలో ఎక్కడ ఎంబీబీఎస్ చేయాలనుకున్నా, అదేవిధంగా బీడీఎస్ చేయాలనుకున్నా, bhms చేయాలనుకున్నా, బిహెచ్ఎన్ఎస్ చేయాలనుకున్నా, ఇట్లా అనేక రకాల కోర్సులకు సంబంధించి ఒకే ఒక పరీక్షగా నీట్ ఉంది. కాబట్టి నీట్ ఎగ్జామ్ రాయడం అనేది బైపీసీ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా తప్పనిసరి అంశం. మీరు ఎక్కడ బైపీసీ చదువుతున్నా సరే దేశవ్యాప్తంగా ఏ కోర్సుల్లో ప్రవేశించడానికైనా నీట్ ఎగ్జాము అత్యంత ముఖ్యమైనది. కాబట్టి అందరూ నీట్ ఎగ్జామ్కి అప్లై చేయండి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలైంది. రిజిస్ట్రేషన్ ఎట్లా చేయాలి, ఏ రీతిలో అప్లికేషన్ పెట్టాలి అన్నది మళ్ళీ మేము ఒక పూర్తి స్థాయి డీటెయిల్స్తో ఒక వీడియో కూడా చేస్తాము, అది కూడా చూడండి. అయితే ఈరోజు నీట్ ఎగ్జామ్ ద్వారా ఏ ఏ కాలేజీల్లో మనకి ప్రవేశం దక్కుతుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు నీట్ పరీక్ష సంబంధించి neet ug 2025 సంబంధించి అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి డేట్స్ని మనం పరిశీలిద్దాం. 2025కి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి మొదలైంది. మార్చి 7వ తారీఖు వరకు, ఆ రోజు రాత్రి వరకు అనుమతిస్తారు. సో కాబట్టి ఖచ్చితంగా నెల రోజులు గడువు ఉంది, నెల రోజుల్లో అప్లై చేయాలి. ఎవరైనా సరే last date of successful transaction of fee through credit card and debit card and net banking ద్వారా పంపించుకోవాలనుకుంటే మాత్రం 7వ తారీఖు మార్చిలోగానే పంపించాల్సి ఉంటుంది. ఇక కరెక్షన్ సంబంధించి ఏవైనా ఉంటే 9వ తారీఖుని అవకాశం ఇస్తారు. మార్చి 9 నుంచి 11 వరకు మనం పెట్టినటువంటి అప్లికేషన్లో ఏవైనా మార్పులు చేర్పులు అవసరమైతే కరెక్షన్స్ కోసం 3 రోజుల పాటు విండో ఓపెన్ అయి ఉంటుంది. ఇది మార్చిలో. ఆ తర్వాత ఈ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఫీజు జనరల్ స్టూడెంట్స్ అయితే 1700 రూపాయల చొప్పున చెల్లించాలి. General EWS, OBC, NCL candidates అయితే 1600 రూపాయల చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. SC, ST, PWD, third gender అయితే 1000 రూపాయల చొప్పున ఫీజు చెల్లించాలి ఈ ఎగ్జామ్ కోసం. NEET UG 2025 exam కోసం జనరల్ స్టూడెంట్స్ అయితే 1700, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సిఎల్ అయితే వాళ్ళు 1600, అదేవిధంగా SC, ST, PWD, third gender అయితే 1000 రూపాయల చొప్పున ఫీజు చెల్లించాలి. ఇక తర్వాత ఫీజు చెల్లించి అప్లికేషన్ పూర్తి చేసి అప్లికేషన్ అంతా కరెక్ట్గా ఉండి అన్నీ జరిగిన తర్వాత సిటీ ఇన్ఫర్మేషన్, ఎగ్జామ్ సంబంధించినటువంటి సిటీ ఇన్ఫర్మేషన్ని 26 ఏప్రిల్ 2025 నాటికి తెలియజేస్తారు. అంటే స్టూడెంట్కి ముందుగా ఎక్కడ ఏ సిటీలో పరీక్ష రాయాల్సి ఉంటుంది అనేటువంటి సమాచారాన్ని ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ముందుగా తెలియజేస్తారు. ఇక హాల్ టికెట్లు, అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశం మే 1వ తారీఖు నుంచి అందుబాటులోకి వస్తుంది. మే 1 నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు నీట్ యూజీకి సంబంధించి. ఇక తర్వాత ఎగ్జామినేషన్ డేటు మే 4 నాడు దేశవ్యాప్తంగా ఒకేసారి జరుగుతుంది. ఈసారి neet ug exam రకరకాల మార్పులు ఉంటాయి. ఒకసారి కాకుండా 10 రోజుల పాటు జరగవచ్చు, కంప్యూటర్ బేస్డ్ జరగవచ్చు, లేదంటే హైబ్రిడ్ మోడల్లో జరగవచ్చు. రకరకాల చర్చలు అయితే సాగాయి. అన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి ఒక్కరోజే, అది కూడా 3 గంటల పాటే ఎగ్జామ్ నిర్వహించాలని నిర్ణయించారు. మే 4వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈసారి పరీక్ష ఉంటుంది. కేవలం 3 గంటలే. మొన్నటి ఏడాది వరకు కూడా అది 3 గంటల 20 నిమిషాలు జరిగేది. ఎందుకంటే 3 గంటలతో పాటు అదనంగా 20 క్వశ్చన్స్ ఇచ్చేవాళ్ళు కాబట్టి ఆప్షన్గా 200 క్వశ్చన్స్ ఇచ్చి అందులో 180 క్వశ్చన్స్ మాత్రం రాయమనేటువంటి వాళ్ళు ఇప్పటి వరకు ఆ పద్ధతిని తీసేశారు. కోవిడ్ ముందు నాటి పద్ధతిని తీసుకొచ్చారు. ఒక్కొక్క సబ్జెక్ట్కి అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీకి సంబంధించి ఒక్కొక్క సబ్జెక్ట్కి 60 క్వశ్చన్స్ చొప్పున 180 క్వశ్చన్స్ మాత్రమే ఇస్తారు. 180 క్వశ్చన్స్కి 180 నిమిషాలు మాత్రమే గడువు ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి 4 మార్కులు ఉంటాయి. నెగిటివ్ మార్కు ఒకటి ఉంటుంది. రాంగ్ ఆన్సర్ అయితే మొత్తంగా 720 మార్కులకి ఈ ఎగ్జామ్ జరగబోతుంది. అది మే 4వ తారీఖున ఎగ్జామ్ ఉంటుంది. కీ ఎప్పుడు ఇస్తారు, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు అన్నది ఎన్టీఏ తర్వాత ప్రకటిస్తుంది. ఇక ఈ ఎగ్జామ్ ద్వారా ఎక్కడెక్కడ ప్రవేశాలు దక్కుతాయి అన్నది మనం పరిశీలిస్తే, neet ug రాసినటువంటి వాళ్ళకి కేవలం మెడిసిన్ వైపు మెడికల్ ఎగ్జామ్ రాయడం కోసమే, ఎంబీబీఎస్లో చేరడం కోసం మాత్రమే ఈ ఎగ్జామ్ కాదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇతర అనేక రకాల కోర్సులకి, ఉదాహరణకి బీడిఎస్, డెంటల్ డాక్టర్గా మారడం కోసం కూడా నీట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. Bachelor of Ayurvedic medicine and surgery, bachelor of dental surgery, bachelor of homeopathic medicine and surgery, అట్లాంటి అనేక రకాల కోర్సులకి కేవలం దీని ద్వారానే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటితో పాటుగా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సంబంధించినటువంటి కోర్సుల్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళు ఎయిమ్స్, దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ఎయిమ్స్ సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిమ్స్ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో బీబీ నగర్లో ఉంది, ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఉంది. ఈ రెండు ఎయిమ్స్తో పాటుగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎయిమ్స్లో ఎంబీబీఎస్ చేరాలనుకున్నటువంటి వాళ్ళకు కూడా neet ug రాయాల్సి ఉంటుంది. ఇక jipmer పాండిచ్చేరి, జిప్మర్ కరైకల్ రెండు చోట్ల ఉన్నాయి. జిప్మర్లో కూడా నీట్ ఎగ్జామ్ ద్వారానే అడ్మిషన్ ఇస్తారు. వీటితో పాటుగా పూణేలో ఉన్నటువంటి AFMC, armed forces medical college, చాలా కీలకమైనటువంటిది. సైన్యంలో చేరి భారత రక్షణ దళాలకు వైద్య సహాయం అందించడానికి తగ్గట్టుగా ఏటా 130 సీట్లకు పూణేలో ఉన్నటువంటి ఏఎఫ్ఎంసిలో సీట్లు ఉన్నాయి. కాబట్టి ఆ 130 సీట్లలో చేరాలనుకున్నటువంటి వాళ్ళకు కూడా neet UG 2025 రాయాల్సి ఉంటుంది. అంటే జిప్మర్, ఎయిమ్స్, AFMC లాంటి అత్యున్నతమైనటువంటి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలే కాకుండా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, డీమ్డ్ యూనివర్సిటీలు, ఎక్కడ మీరు మెడిసిన్ కోర్స్ చదవాలనుకున్నప్పుడు కూడా అందరికీ neet UG రాయాల్సిందే. neet UG ద్వారా మాత్రమే అడ్మిషన్ ఇస్తారు. నీట్ యూజీలో దక్కినటువంటి ర్యాంక్ని బట్టి మీకు ఎక్కడ సీట్ వస్తుందన్నది తర్వాత డిసైడ్ అవుద్ది. కాబట్టి అందరూ neet UG ఖచ్చితంగా ఎప్పీర్ అవ్వడం చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. వీటితో పాటుగా నర్సింగ్, ఏఎఫ్ఎంసిలో నర్సింగ్ ఉంది, అదేవిధంగా జిప్మర్లో నర్సింగ్ ఉంది. ఇట్లా కొన్ని ఉన్నతమైనటువంటి సంస్థల్లో నర్సింగ్ కూడా neet UG కోర్సుతోనే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఇటీవల అందుబాటులోకి వచ్చినటువంటి ఎలైడ్ హెల్త్ సైన్సెస్ కోర్సెస్, అందులో ఎనస్థీషియా కావచ్చు, అదే రేడియాలజీ అండ్ ఇమేజింగ్ టెక్నాలజీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ కావచ్చు, కార్డియాక్ టెక్నీషియన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల ఎలైడ్ హెల్త్ సైన్సెస్ కోర్సెస్ కూడా అందుబాటులోకి వచ్చాయి. వాటిలో ప్రవేశానికి కూడా neet UG ర్యాంకుల్ని ఆధారంగా తీసుకుంటారు. వీటితో పాటుగా వెటర్నరీ వైపు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా neet UG కోర్సు చాలా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. neet UG స్కోర్ ఆధారంగానే వెటర్నరీలో కూడా అవకాశాలు ఉన్నాయి. ఇతర అనేక రకాల యూనివర్సిటీలు, అనేక రకాల కోర్సులు కూడా కేవలం నీట్ యూజీని మాత్రమే పరిగణలో తీసుకుంటారు. కాబట్టి ఈ ఎగ్జాము ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ తగ్గట్టుగా ఇప్పటికే మనం డేట్స్, షెడ్యూల్ అన్ని ఎన్టీఏ విడుదల చేసినటువంటి షెడ్యూల్ మీకు వివరించాం. మార్చి 7వ తారీఖు వరకు అప్లికేషన్ తీసుకుంటారు. మార్చి 11వ తారీఖు వరకు కరెక్షన్కి ఛాన్స్ ఉంది. ఏప్రిల్ 26వ తారీఖు నాటికి సిటీ ఇంటిమేషన్ వస్తుంది. మే 1వ తారీఖు నాటికి అడ్మిట్ కార్డ్స్ వస్తాయి. మే 4వ తారీఖున ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. మొత్తం 3 గంటల పాటు పరీక్ష ఉంటుంది. 3 సబ్జెక్ట్స్లో ఎగ్జామ్ ఉంటుంది. 720 మార్కులకి ఉంటుంది. ఈ 720 మార్కుల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విద్యార్థులైతే రాష్ట్రంలో ఇక్కడ ఎక్కడైనా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి మెడిసిన్ అడ్మిషన్స్లో ఎంబీబీఎస్లో చేరాలనుకుంటే కనీసంగా సేఫ్ స్కోర్గా 580 మార్కులు జనరల్ స్టూడెంట్స్ అయితే సాధించాల్సి ఉంటుంది. అదే తెలంగాణ స్టూడెంట్స్ అయితే 500 స్కోర్ సాధిస్తే వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుంది. తెలంగాణలో ఎక్కువ గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, ఎక్కువ సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కాలేజీలు తక్కువ ఉన్నాయి, సీట్ల సంఖ్య కూడా చాలా 3000 వరకు తెలంగాణతో పోలిస్తే తక్కువ ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పోటీ ఎక్కువ, తెలంగాణలో పోటీ తక్కువ. అదే సమయంలో ఎక్కువ మంచి ర్యాంకులు సాధించినటువంటి వాళ్ళు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కోటాలో అన్ని ప్రముఖమైనటువంటి కాలేజీల్లో చేరడానికి కూడా neet UG ద్వారా అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఛాన్స్ను కూడా మిస్ చేసుకోకుండా neet UG ఎగ్జామ్కి మాత్రం ఖచ్చితంగా ఎప్పీర్ అవ్వండి, బాగా ప్రయత్నం చేయండి. మొదట ఎంబీబీఎస్ కోసం ట్రై చేయండి, ఆ తర్వాత మిగతా బీడిఎస్ కానీ, BHMS కానీ, BHNS కానీ, అలా అనేక రకాల కోర్సులు ఉన్నాయి. ఆ తర్వాత నర్సింగ్ ఉంది, తర్వాత ఎలైడ్ హెల్త్ సైన్సెస్ ఉన్నాయి, వెటర్నరీ ఉంది. ఇలా అనేక రకాల కోర్సులకి ఏకైక మార్గంగా neet UG exam ఉంది. కాబట్టి దీంట్లో ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని, బైపీసీ విద్యార్థులు ఎవరు మిస్ కాకుండా ఈ పరీక్ష రాయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ all the very best to all students. Thank you for watching.